సో హలో గైజ్, త్ర్యంబకేశ్వర్కి వెళ్తున్న దారిలో మేము కొన్ని ప్లేసెస్ కవర్ చేసామని లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే త్ర్యంబకేశ్వర్ వెళ్తున్నప్పుడు నాసిక్ అని ఒక ప్లేస్ వస్తుంది. అక్కడ ముక్తిధామ్ అని ఒక టెంపుల్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికైతే వచ్చాం మేము. ఈ ముక్తిధామ్లో ఏంటంటే మనకి ఎన్ని రకాల శివలింగాలు ఉన్నాయి, ప్లస్ అవి ఎక్కడెక్కడ లొకేటెడ్ అయి ఉన్నాయి. ఇది ఒక్కటే గుడిలో మనకి అన్ని దేవుడి దర్శనం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ గుడి లోపల వ్యూ ఎట్లా ఉన్నది అనేది మీకు చూపిస్తాను చూడండి. వెళ్ళంగానే అయితే స్టార్టింగ్లో ఇట్లా రాముడు, సీత, లక్ష్మణుడు దర్శనం అయితే మనకి వెళ్ళంగానే మనకి అవుతుంది. తర్వాత మనం ఇట్లా చుట్టూ ఇట్లా రౌండ్గా తిరగాలన్నమాట. రౌండ్గా తిరుగుతున్నప్పుడు ఒక్కొక్క రూమ్లో అంటే ఒక్కొక్క గుడిలాగా ఇట్లా కట్టి ఉంది. దాంట్లో ఒక్కొక్క దేవుడు అనేది పెట్టారనమాట. చూడండి, ఇక్కడ వెళ్ళంగానే అయితే అమ్మవారు కనిపిస్తున్నారు మనకి. అమ్మవారు పక్కనే వినాయకుడు ఉన్నారు. వినాయకుడు పక్కననే దత్తాత్రేయ ఉన్నారు. చూడండి, దత్తాత్రేయ బొమ్మ కూడా ఇక్కడ చాలా బాగుంది విగ్రహము. అలా ముందుకెళ్తే ఒక్కొక్క గుడి అనేది అక్కడ ఉన్నది. చిన్న చిన్నగా ఇట్లా గుడిలాగా కట్టి ఉన్నాయన్నమాట. ఇక్కడ సూర్యనారాయణ విగ్రహం అనేది మనకి కనపడుతుంది చూడండి. దత్తాత్రేయ 10 అవతారాలు ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ సేవకులు వీళ్ళందరూ. ఇక్కడ మహావీర్ విగ్రహం అన్నమాట ఇది. సంత కబీర్ దాస్. ఇక్కడ నవ విగ్రహాలు ఉన్నాయి. ప్రతి గుడిలో మనం హనుమాన్ గుడిలో, వినాయకుడి గుడికి వెళ్తే నవ విగ్రహాలు ఇలా బ్లాక్ కలర్ స్టోన్తో తయారు చేసి ఉంటాయి కదా. ఇక్కడైతే ప్రత్యేకంగా వాళ్ళ విగ్రహాలే ఉన్నాయన్నమాట. ఇక్కడ సూర్యదేవ్ ఆయన వాహనం మీద. తర్వాత ఇక్కడ స్వామినారాయణ ఉన్నారు. ఇది స్వామినారాయణ విగ్రహం అన్నమాట. ప్లస్ ఇట్లా మనం ఎక్కడెక్కడ ఏ విగ్రహం అయితే ఉంది దానిపైన వాళ్ళ నేమ్ కూడా పర్ఫెక్ట్గా ఇట్లా రాసి పెట్టారనమాట. ఇది వరుణ్ దేవ్ విగ్రహం అన్నమాట చూడండి.
ఇక్కడ కొంచెం ముందుకి రాగానే మనకి ఇట్లా బ్రహ్మాండం అంటారు, బ్రహ్మాండం అనేది చూపిస్తున్నారు. చూడండి, ఇక్కడ అందరూ దేవుళ్ళు విగ్రహాలు అయితే ఎంత నీట్గా ఉన్నాయి. సరస్వతి, గణపతి, నారాయణ, విష్ణుమూర్తి, మహేశ్వర్, మనకి బ్రహ్మ, ప్రతి ఒక్క దేవుడి విగ్రహం అయితే నీట్గా అంటే నీట్గా క్లియర్ కట్గా పెట్టారనమాట. చాలా బాగుంది చూడడానికి అయితే. అలానే కొంచెం ముందుకి వస్తే మనకి ఇక్కడ కేదార్నాథ్ వ్యూ అనేది కనపడుతుంది. కేదార్నాథ్, అమర్నాథ్లో విగ్రహాలు ఎట్లా ఉంటాయి కరెక్ట్గా ఇక్కడ కూడా సేమ్ అట్లానే సెట్ చేశారనమాట. తర్వాత కింద వైపు కరెక్ట్గా జ్యోతిర్లింగాలు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, సోమనాథ్ నుంచి నాగనాథ్ వరకు అన్ని జ్యోతిర్లింగాలు అనేది ఇక్కడ పెట్టారు. విత్ నేమ్తో పాటు నేమ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. అంటే కొద్దిమందికి తెలుసు, కొద్దిమందికి తెలియదు కదా, అట్లా ఇక్కడ నేమ్ ప్లేట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నదో అసలు చూస్తూ ఉంటే ఇట్లా ఎంతసేపు చూడబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, స్టార్టింగ్లో సోమనాథ్ జ్యోతిర్లింగం అనమాట, శ్రీ సోమనాథ్ అని రాశారు. తర్వాత మల్లికార్జున, శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం అనమాట అది. తర్వాత శ్రీ మహాంకాళేశ్వర్, మహాంకాళేశ్వర్ జ్యోతిర్లింగం. తర్వాత శ్రీ ఓంకారేశ్వర్, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం ఇక్కడ ఉంది. తర్వాత శ్రీ పర్లి వైద్యనాథ్, పర్లి వైద్యనాథ్ తర్వాత భీమాశంకర్ జ్యోతిర్లింగం ఉంది. తర్వాత రామేశ్వరం, శ్రీ రామేశ్వరం జ్యోతిర్లింగం. తర్వాత లాస్ట్కి నాగనాథ్, శ్రీ నాగనాథ్ జ్యోతిర్లింగం అనమాట. ఈ అన్ని జ్యోతిర్లింగాలు అనేది ఇక్కడ లైన్గా ఇట్లా నీట్గా మనకి చూపించారు. వరుసగా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఏ జ్యోతిర్లింగం ఏ ప్లేస్లో ఉందనేది నీట్గా మనకి చూపించారు. ఇట్లా చూడడానికి ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కేదార్నాథ్ పర్వతం మీద మనకి ఇక్కడ గౌరీ శంకర్ ఇక్కడ కూర్చొని ఇట్లా అందరికీ దర్శనం ఇస్తూ కనిపిస్తారనమాట. రియల్గా కేదార్నాథ్లో ఎట్లా ఉండొచ్చో అట్లానే అన్నీ ఇక్కడ కరెక్ట్గా సెటప్ చేశారు. మేమైతే ఇప్పటివరకు కేదార్నాథ్ ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు కాబట్టి ఇక్కడ చూసి సంతోషపడుతున్నాం. చాలా బాగుంది. కేదార్నాథ్, అమర్నాథ్ రెండు కూడా ఇక్కడ చూపిస్తున్నారు. చాలా బాగుంది చూడండి. కొంచెం ముందుకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సాయిబాబా విగ్రహం కనపడుతుంది. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అనేది రాసి ఉంది. గుడి వ్యూ మొత్తం చూసేసాము కదా ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు మళ్ళీ బయలుదేరినాం త్ర్యంబకేశ్వర్కి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసినందుకు thank you.